రామారావు గారు వచ్చే ముందు గుడిసెలేసి ఓట్ల కోసం గుడిసెలేసేవాళ్ళు. పాపం ఆ గుడిసెలు ఎండాకాలం ఫైర్ యాక్సిడెంట్స్ వచ్చాయి, వానాకాలం కురిసాయి, మళ్ళా సంవత్సరం తర్వాత కప్పుకోవాలి, పేదోడికి భారం. అదేమి మనందరం పక్కా ఇంట్లో ఉంటే పేదోళ్ళు గుడిసెల్లో ఉండటం ఏంటి, ఇది న్యాయం కాదు, ఇల్లు కట్టాలా, నేను పేదవాడికి పక్కా ఇల్లు కడతానన్నాడు, స్లాబ్ వేస్తానన్నాడు. అంటే ఈనాడులోనే కార్టూన్ వేశారు. ఏంటబ్బా లక్ష ఇళ్ళు కడుతున్నాడు ఎన్టీ రామారావు గారు, ఈయన హైదరాబాద్లో ఉండి పేదోడికి గ్రామంలో ఇల్లెట్టు కడతాడు అని. ఇదేమన్నా విఠలాచార్య సినిమా అని కొంతమంది హేళన చేశారు. కానీ లక్ష కడతానని చెప్పిన రామారావు గారు 5 లక్షల ఇళ్ళు కట్టి చూయించాడు. అంతేకాదు, ఈ రోజుకి అన్ని ప్రభుత్వాలు పేదవాళ్ళకి ఇళ్ళు కడుతున్నారా లేదా? అదే పథకం మళ్ళీ అమలు చేస్తున్నారు. ఆయన దారి చూయించాడు. పేదరిక నిర్మూలన ఎట్లా చేయాలి, ప్రభుత్వం ఎట్లా నడవాలి, పాలన ఎట్లా చేయాలి అనేది ఆయన చూయించేంత వరకు ఎవరు అంకితంగా చేయలే. అంతేకాదు, నదుల అనుసంధానం, ఈ మాట విన్నారా మీరు ఎప్పుడైనా? స్వతంత్రం వచ్చినప్పుడు చెప్పిన మాట తొలి పంచవర్ష ప్రణాళికలో చెప్పారు. ఏం చెప్పారు? భారతదేశం వ్యవసాయక దేశం, వ్యవసాయం అభివృద్ధి చెందితేనే దేశం అభివృద్ధి చెందుతుంది. వ్యవసాయం అభివృద్ధి చెందాలంటే నదులన్నింటినీ అనుసంధానం చేయాలి, పుష్కలంగా భారతదేశంలో నీరుందని చెప్పారు. ఇప్పుడు స్వతంత్రం వచ్చి ఎన్ని సంవత్సరాలు అయిందండి? 79 సంవత్సరాలు అయింది. నదుల అనుసంధానం చేసిన వాళ్ళు ఎవరన్నా ఉన్నారా? ఆనాడు ఎన్టీ రామారావు గారు చేశాడు. కృష్ణానదిని పెన్నా నదిని కలిపి మద్రాసుకి తెలుగు గంగ ద్వారా నీళ్ళిచ్చి రాయలసీమ మొత్తానికి పథకం పెట్టినాడు ఎన్టీ రామారావు గారు. ఈరోజు మళ్ళా మోడీ గారు ఇప్పుడు చెప్తున్నారు, ఎస్ భారతదేశంలో నదుల అనుసంధానం టాప్ ప్రయారిటీలో తీసుకుంటానని మొన్న 2-3 నెలల క్రితం చెప్పాడు. మరి రామారావు గారు ఎప్పుడు చెప్పాడండి? 48 సంవత్సరాల ముందు చెప్పాడు. అది ముందు చూపు. అంతేకాదు, సమాజంలో సగభాగం ఉన్న మహిళలకి ఆస్తి హక్కు ఇవ్వాలని ఎప్పుడు చెప్పాడు ఎన్టీ రామారావు గారు? 40 ఏళ్ల ముందు చెప్పాడు. మాట చెప్పటమే కాదు సుమా, ఆయన ఆ రోజు అమలు చేసిన పథకం కేంద్ర ప్రభుత్వం 2 సంవత్సరాల ముందు ఆస్తి హక్కు ప్రకటించింది. రామారావు గారు అప్పుడు ఇచ్చారు. కానీ మాటలు చెప్పటం కాదు, తన ఇంట్లో అమలు చేశాడు. మేము విజయవాడ ప్రోగ్రాంకి ఆహ్వానించడానికి రామకృష్ణ బాబు గారు నాకు ప్రోగ్రామ్స్ అన్నింటిలో అండదండగా ఉంటారు. వారి సలహాలు, వారు నా వెంట ఉండి కార్యక్రమాల్లో నిలబడతారు. అప్పుడు మేమిద్దరం కలిసి మోహన్ కృష్ణ గారింటికి వెళ్ళాం. హైదరాబాద్లో మీ అందరికీ తెలుసు కదా, అన్నగారి మెహదీపట్నంలో 4 ఇండ్లు 5 ఇండ్లు వరుసను ఉంటాయి. ఏంటంటే మన చిన్నప్పుడు నేను ఇంటర్మీడియట్ చదివాక హైదరాబాద్ పోతే అదిగో అన్నగారి పిల్లల ఇళ్ళు అని యాత్రికులు చార్మినార్తో పాటు సాలార్జంగ్ మ్యూజియంతో పాటు జూతో పాటు చూయించేవాళ్ళు. అలా ఆ ఇంటికి వెళ్ళాం. వెళ్తే అప్పుడు చెప్పారు, ఆ కోడలు గారు చెప్పింది, మామయ్య ఈ ఇల్లు నా పేరుతో పెట్టాడండి, అంటే మహిళలకి భద్రత కల్పించాలని, మా పిల్లలు బాగా చూసినా చూడకపోయినా అమ్మ నీకు భద్రతగా ఆడపిల్ల కోడళ్ళ పేరుతో ఇల్లు ఆ రోజుల్లోనే పెట్టాడు ఎన్టీ రామారావు గారు 78లో. మాటలు చెప్పటం కాదు, ఆచరించిన మనిషి ఎన్టీ రామారావు గారు. అలా చెప్తూ పోవాలంటే చరిత్ర చాలా ఉంది. రాజకీయాల్లో ఉన్న, సినిమాల్లో ఉన్న తనదైనటువంటి శైలిలో భావితరాలకి మానవాళికి ఎన్నో కార్యక్రమాలు చేశాడు. ప్రజల కష్టాల్లో ఉన్నప్పుడు నేనున్నానని ఆదుకున్న మహానాయకుడు ఎన్టీ రామారావు గారు. ఆ రోజు రాయలసీమ కరువు వస్తే అన్నగారు రాయలసీమ కరువుకి మొట్టమొదట బిఎన్ రెడ్డి గారి దగ్గర నెల జీతానికి సినిమాల్లో పనిచేస్తున్న రోజులై, ఆ రోజుల్లో రామారావు గారు కరువు చూసి చలించి సినిమా వాళ్ళందరినీ తీసుకొని రాయలసీమలో నిధులు వసూలు చేయటానికి వెళ్ళాడు. నెల రోజుల తర్వాత తిరిగి వస్తే బిఎన్ రెడ్డి గారు అడిగారు, రామారావు మీరు మా దగ్గర జీతం ఉన్నారు కదా, చెప్పకుండా వెళ్ళారేంటి, ఇది క్రమశిక్షణ రాహిత్యం కదా అన్నారు. అన్నగారు కొత్త కొత్తగా స్థిరపడుతున్న రోజులై ఏమన్నాడు, ఇది పేదవాడిని ఆదుకోవటానికి క్రమశిక్షణ రాహితమైతే నేను వెళ్ళటం, నాకు ఈ ఉద్యోగం వద్దు, నేను మీ సంస్థలో పనిచేయనని సొంతగా సంస్థ పెట్టి ఎన్ఏటి పెట్టి సినిమాల్లో నటించటం, సినిమాలు తీయటం మొదలుపెట్టాడు. అది అన్నగారి పౌరుషం. ఏమండి, విష్ణుమూర్తి భక్తుడు బాధలో ఉంటే ఉన్న పొలాలు లేసి వెళ్ళాడా, లేదంటే అనుమతులు తీసుకొని శస్త్రాలు తీసుకొని వెళ్ళాడా? అలా అంకితంగా ఎన్టీ రామారావు గారు ప్రజల కోసం వెళ్ళాడు. అది ఒకసారి కాదు, చైనా యుద్ధం వచ్చినప్పుడు ఆదుకోవటానికి వెళ్ళాడు, విరాళాలు సేకరించారు. దివిసీమ ఉప్పెన వచ్చినప్పుడు చేశాడు. అంతేకాదు, ఆ తర్వాత పోలీసు రక్షణ నిధికి కూడా సహాయం చేశాడు. ప్రజల కష్టాలు వచ్చినప్పుడల్లా నేను ఉన్నానని. ఆ కాలంలో ఏం చెప్పేవాళ్ళు, సినిమా నటించే వాళ్ళంతా బయట ఎండలకు తిరిగితే ప్రజల్లోకి పోతే గ్లామర్ తగ్గి మీకు సినిమాల్లో ఛాన్సెస్ తగ్గుతాయని చెప్పేవాళ్ళు. రామారావు గారు అది ఖాతరు చేయలే, నా క్షేమం కాదు ప్రజాక్షేమం ముఖ్యమని ఆలోచించారు ఎన్టీ రామారావు గారు. కనుక ఇలా చెప్పాలంటే తెల్లవారిన దాకా చెప్పిన తరగని చరిత్ర ఎన్టీ రామారావు గారు. ఇవన్నీ మనం భావితరాలకు తెలియజేయాల్సినటువంటి అవసరం ఉంది. అందుకే ఆ మహానుభావుడి చరిత్రని చెప్పటం కోసమే మేము ఈ సంవత్సరం 2 సంవత్సరాల క్రితం అన్నగారి శత జయంతి ఉత్సవాలు జరుపుకున్నాం. మనం అందరం ప్రపంచవ్యాప్తంగా జరిపాం. మీరు కూడా ఇక్కడ మన ఉమామహేశ్వరరావు గారు, వరప్రసాద్ గారు, అందరు చంద్రశేఖర్ గారు అందరు కలిసి జుబైల్లో చేశారు అప్పుడు పెద్ద ఎత్తున. అలానే ఈసారి అన్నగారి సినీ వజ్రోత్సవం అంటే 49లో ఆయన మొట్టమొదట పారితోషికం తీసుకున్నాడు సినిమాలో. మన దేశం అనే సినిమాతో మొదలుపెట్టి నటన ప్రారంభించాడు. కృష్ణవేణి గారు మొన్ననే కాలం చేశారు. ఆ మహాతల్లి కాలం చేసినప్పుడు రామకృష్ణబాబు గారు మేమంతా పోయి నిలబడి కార్యక్రమాలు చేశాం. రామకృష్ణ బాబు గారు అప్పుడే కాదు, ఒక అభిమాని చనిపోయిన ఆయన మానవతా హృదయంతో వెళ్ళి పాడె మోసి రుణం తీర్చుకున్నటువంటి మహానుభావుడు.